Hello everyone, welcome back to our channel lovely vibes of life. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ ప్లేస్ అయితే బెంగళూరు టు తిరుపతికి వెళ్ళే దారి. వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంటుంది. నేచర్ని బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. హైవేలో వెళ్తున్నా కూడా రోడ్కి అటువైపు ఇటువైపు కనిపించేయి కొండలు, చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగా అట్రాక్ట్ చేస్తాయి. పైన కనిపించే ఈ నీలి ఆకాశం అయితే చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తూ ఉంది. ఆ నీలి ఆకాశంలో తెల్లని మబ్బు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఈ నేచర్ కోసమే నేను వీడియో తీస్తూ వెళ్తూ ఉన్నాను. ఇలా నేచర్ని ఎంజాయ్ చేయడం మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పైన కనిపించేవన్నీ కూడా పెద్ద పెద్ద కొండలు, మనకు వీడియోలో చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తున్నాయండి. రూట్ అంతా కూడా ఇలాగే చాలా నైస్గా ఉంది. ఈ బోర్డు ప్రకారం అయితే ఇంకో 78 కిలోమీటర్స్లో మేము తిరుపతి రీచ్ అవుతాము. వెళ్తుండగానే ఇలా ఈవినింగ్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. వెళ్ళే దారిలో మాకు kanipakam బోర్డు అయితే కనిపించిందండి. kanipakam వెళ్ళి ఆ తర్వాత తిరుపతికి వెళ్దామనేసి ఫస్ట్ మేము ఇప్పుడు kanipakam దర్శనం చేయడానికి వెళ్తున్నాము. kanipakam నుంచి తిరుపతి 65 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే kanipakam టెంపుల్కి సంబంధించిన తోరణము. ఇక్కడికి వచ్చే ఓన్ వెహికల్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ గుడికి సంబంధించి అమౌంట్ కట్టి టికెట్ తీసుకొని ఎంట్రీ అవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ అయితే అవైలబుల్గా లేదండి, ఓన్లీ అమౌంట్ మాత్రమే తీసుకుంటున్నారు. తోరణం దాటామంటే మనకు టెంపుల్ అనేది చాలా దగ్గరకు వచ్చేసినట్టే అండి. కొంచెం దూరం వెళ్ళగానే ఇలా పార్కింగ్ ఏరియా వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో మనము మన వెహికల్ని పార్కింగ్ చేసి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. పార్కింగ్ ఏరియాకి పక్కలోనే ఇలా స్వామివారి విగ్రహం పెట్టి చిన్న గుడిలా కట్టించారు. ఇక్కడ వాహన పూజలన్నీ చేస్తూ ఉంటారు, కొత్త వాహనాలకైనా పాత వాహనాలకైనా. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళామంటే గుడి ఎంట్రన్స్ అనేది స్టార్ట్ అవుతుందండి. దానికి సంబంధించి ఇలా బోర్డు అనేది పెట్టారు. ఇక్కడ నుంచి మనము స్టెప్స్ ఎక్కి ఎంట్రీ అవ్వచ్చు. ఇక్కడ దేవస్థానం దగ్గర ఈ గరికమాలలు అయితే చాలా బాగా కట్టారండి. గరికతో చేసి ఎంత అందంగా డెకరేట్ చేసి పెట్టారో. స్వామివారికి వేస్తే చాలా అందంగా ఉంటాయి. అంతేకాకుండా స్వామివారికి చాలా ఇష్టమైన మాల. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నానండి ఇలా గరికమాలని ఇంత అందంగా కట్టి పెట్టడము. ఇప్పుడు మేము వెళ్తున్నది లోపలికి వెళ్ళేదారండి. వెళ్ళేదారిలో ఇలా పూజా సామాగ్రి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వాటితో పాటు ఇక్కడ దిష్టి గణపతికి సంబంధించిన యంత్రాలు, వాహనాలకు సంబంధించిన దిష్టి యంత్రాలు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కావలసిన వాళ్ళు తీసుకొని చాలామందే వెళ్తున్నారండి ఇక్కడ పూజ చేయించుకొని. లోపలికి ఎంట్రీ అవ్వమంటే ఇలా టెంపుల్ అనేది కనిపించడం స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఇక్కడ దర్శనం అనేది 3 రకాలుగా ఉందండి. ఒకటి 100 రూపీస్ టికెట్, ఇంకొకటి 150 టికెట్, ఒకటి ఉచిత దర్శనం. 100 రూపీస్ టికెట్, 150 టికెట్స్ వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా ఎంట్రీ అనేది ఉంటుంది. బట్ ఫ్రీ దర్శనానికి వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే టైమింగ్స్ ఉన్నాయి. ఆ టైమింగ్లో మాత్రమే దర్శనానికి వెళ్ళి రావాలి. మేము దర్శనం చేసుకుని వచ్చేసరికి ఇలా నైట్ అయిపోయింది. Kanipakam Vinayaka స్వామి వారి యొక్క నిజ దర్శనం ఇలా ఉంటుంది. మనం గుడిలో నుంచి బయటకు వచ్చామంటే గుడి చుట్టూ ఇలాగా వినాయక స్వామి యొక్క అవతారాలను విగ్రహాలుగా మలిచి పెట్టారండి. 16 అవతారాలు ఉన్నాయి కదండి స్వామివారి యొక్క. ఆ 16 అవతారాలను ఇలా రిపీటెడ్గా గుడి చుట్టూ ప్రాంగణంలో పెట్టారు. టెంపుల్ సరౌండింగ్స్లో ఉన్న ఈ పార్క్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ టైంలో అయితే ఇంకా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటుంది టెంపుల్కు. ఇప్పుడైతే ఇలా లైటింగ్స్తో చాలా బాగుందండి. టెంపుల్ యొక్క అవుట్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. గుడి చుట్టూ ఉన్న ఈ గణేష్ విగ్రహాలు అయితే చాలా అట్రాక్టివ్గా కనిపిస్తున్నాయి. గుడికి ఒక స్పెషల్ లుక్ని ఇస్తూ ఉన్నాయి. ఇక్కడ లోపల పార్క్ అంతా ఇలా ఉంటుంది. ఎంట్రీ అయితే ఎవరికి ఉండదు, ఓన్లీ మనం బయట నుంచి విజిట్ చేయొచ్చు. ఇక్కడ మనము స్టే చేయడానికి రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. చాలా ప్లేసెసే ఉన్నాయి రూమ్స్ ఉన్నవి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ లొకేషన్ అయితే టెంపుల్ యొక్క కోనేరు వైపు అండి. ఈ కోనేరు అనేది ఎప్పుడూ నీళ్ళు అనేవి ఎండిపోకుండా ఉంటాయంట. ఇక్కడ ఉన్న స్పెషాలిటీ. తిరుపతికి వెళ్ళే చాలామంది భక్తులు ఇక్కడ kanipakam vinayaka స్వామిని దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. లేదా అక్కడ తిరుపతి దర్శనం అయిన తర్వాత ఇక్కడికైనా వస్తూ ఉంటారు. రాత్రి టైంలో ఇక్కడ టెంపుల్ యొక్క లుక్ అయితే చాలా బాగుందండి లైటింగ్స్తో. గుడి యొక్క ఎంట్రన్స్లో ఇలా ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః అనేసి బోర్డు ఉంటుంది. టోటల్గా నైట్ టైం kanipakam vinayaka స్వామి వారి యొక్క గుడి యొక్క లుక్ అనేది ఇలా ఉంటుందండి. లైట్స్తో ఒక్కొక్కసారి ఒక్కో కలర్స్తో చాలా డిఫరెంట్గా చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. కాణిపాకంలో ఉన్న ఈ వినాయక స్వామి వారి ఆలయం 11వ శతాబ్దంలో నిర్మించారు. చెవిటి, మూగ మరియు అంధుడైన ముగ్గురు అన్నతమ్ములు కలిసి పొలాలను సాగు చేస్తూ జీవనాన్ని నడిపేవాళ్ళు. ఆ పొలం అంతా నీళ్లు లేక ఎండిపోవడం స్టార్ట్ అయిపోయింది. చూస్తే అక్కడ బావిలో నీళ్ళు అనేవి ఏమీ లేకుండా ఎండిపోయాయి. ఇప్పుడు ఈ బావిని తవ్వి నీళ్లను రప్పించుకుంటే మళ్ళీ మన పొలం బాగవుతుంది కదా అనేసి ఆ బావిని తవ్వడం అనేది స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసినప్పుడు ఆ గుణపంతో బావిని తవ్వుతుండగా ఆ గుణపం ఒక రాతిని తగిలి ఆ రాతి నుంచి రక్తం రావడం స్టార్ట్ అయిపోతుంది. ఆ రక్తం అనేది మీ ముగ్గురికి తాకగానే వాళ్ళ యొక్క అంగవైకల్యం అనేది కంప్లీట్గా దూరం అయిపోతుంది. ఈ విషయాన్ని ఊరి ప్రజలందరికీ వెళ్ళి చెప్పగా వాళ్ళు అసలు నమ్మరు. కాకపోతే వీళ్ళకు అంగవైకల్యం దూరం అయిపోయింది కదా అనేసి నమ్మి అక్కడికి వచ్చి చూస్తే నిజంగా అక్కడ వినాయక స్వామి వారి యొక్క విగ్రహం అనేది కనిపిస్తుంది. అక్కడ వీళ్ళు చెప్పినట్టుగానే స్వామివారి తల నుండి రక్తం కూడా కారుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఊరి ప్రజలందరూ కూడా స్వామివారి దగ్గర కొబ్బరికాయలను కొట్టి ఆ కొబ్బరి నీళ్లను స్వామివారి మీద వేయగా ఆ కొబ్బరి నీళ్లు మొత్తం కలిసి ఒక ఎకరం పొలం అంతా కూడా తడిచిపోతుంది. అందువల్లనే ఇక్కడ కాణిపాకం అన్న పేరు ఆ క్షేత్రానికి వచ్చింది. స్వామివారు ఇప్పటికీ అక్కడ సజీవంగా ఉన్నారండి. స్వామివారి యొక్క విగ్రహం అనేది పెరుగుతూ ఉంటుంది. ఇవి అక్కడున్న కవచాలు. ఇక్కడ ఇయర్స్ని బట్టి స్వామివారి యొక్క కవచం అనేది చేంజ్ అవుతూనే వచ్చింది. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ గుడి దగ్గర ఎవరైనా అసత్యపు ప్రమాణం కనుక చేశారంటే వాళ్ళకు అంగవైకల్యం అనేది వచ్చేస్తుంది. మనం స్వామిని దర్శించామంటే అక్కడ నుంచి వెళ్ళాలనిపించదు, అంత బాగా కనిపిస్తూ ఉంటారు స్వామివారు. అక్కడ ఉన్నంతసేపు మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంకా మేము నైట్ టైము తిరుపతికి వెళ్తున్నామండి. అక్కడ నైట్ టైం తిరుపతి రూట్ అయితే ఇలా ఉంది. లైటింగ్స్తో ఆ రూట్ చాలా బాగుందండి. జర్నీ కూడా చాలా పీస్ఫుల్గా, నేచర్ అయితే అసలు ఎటువంటి పొల్యూటెడ్ ఎయిర్ లేకుండా చాలా ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటూ వెళ్ళొచ్చండి. కొండ మొత్తంలో కూడా మనము మెయిన్గా అబ్జర్వ్ చేస్తే ఎటువంటి ప్లాస్టిక్ ఐటమ్ యూస్ చేయరు, కంప్లీట్గా క్లీన్గా పెడతారండి తిరుమల కొండ అంతా కూడా. తిరుమల కొండ వెళ్తున్నామంటేనే అక్కడ ఒక మనకు వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన పాజిటివ్ వైబ్రేషన్ అనేది మనసుకు ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదండి కాణిపాకానికి సంబంధించిన నేను తీసిన complete video. Thanks for watching. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.